లక్ష్మిని కోర్టుకి తీసుకువస్తారు. అంబిక రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పండి మేడం అని రౌడీ అడగానే, లక్ష్మి ఫోటో నీకు సెండ్ చేస్తాను, దాన్ని కోర్టు దగ్గర నువ్వు జాగ్రత్తగా ఎవరికంటా పడకుండా దాన్ని లేపేయాలి అని అంటూ ఉంటుంది. సరే మేడం, నాకు ఫోటో పెట్టండి, నేను వస్తున్నాను కోర్టు దగ్గరికి అని అంటూ ఉంటాడు. జాగ్రత్తగా డీల్ చేయాలి, అందరూ అక్కడే ఉంటారు కాబట్టి నువ్వు దొరికిపోయే ఛాన్స్ ఉంటుంది. నువ్వు దొరకకుండా ఏం చేస్తావో నాకు తెలీదు, అక్కడి నుండి వెంటనే దాన్ని లేపేసి నువ్వు పారిపోవాలి అని అంటూ అంబిక చెప్తూ ఉంటుంది. సరే మేడం అని ఇక రౌడీ వస్తూ ఉంటాడు. లక్ష్మి అందరూ యమున వసుధ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి మాట్లాడుతూ నిలబడి ఉండగా విహారి దూరంగా నిలబడి చూస్తూ ఉంటాడు. విహారి చాలా బాధపడుతూ చూస్తూ ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. ఆ రౌడీ మెల్లగా వస్తూ ఉంటాడు. తల మీద క్యాప్ పెట్టుకొని మాస్క్ పెట్టుకొని అలా వస్తూ ఉంటాడు. ఇక దగ్గరికి రాగానే కత్తి తీస్తాడు. కత్తి తీసి లక్ష్మిని చంపడానికి దగ్గరగా వస్తూ ఉంటాడు. విహారి వెనక్కి తిరిగి నించుంటాడు. లక్ష్మి యమున వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ కత్తి తీసుకువచ్చి రౌడీ లక్ష్మిని పొడవబోతూ ఉంటాడు. అప్పుడే విహారి ఒక్కసారిగా రౌడీ చెయ్యి పట్టుకుంటాడు. గట్టిగా వాడిని కొట్టడంతో వాడు దూరంగా వెళ్ళి కారు మీద పడిపోతాడు. అంబిక వాళ్ళందరూ చూసి షాక్ అవుతారు. ఇక విహారి వాడిని బాగా కొడుతూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి వాళ్ళందరూ చూసి షాక్ అవుతూ ఉంటారు. అంబిక కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. విహారి ఆ రౌడీని కొట్టడం చూసి, ఇదేంటి విహారి ఇంతలా కొడుతున్నాడు, అయితే విహారి వాడిని కరెక్ట్గా పట్టుకొని ఇప్పుడు అడిగితే మాత్రం ఇప్పుడు దొరికిపోతానేమో, ఇప్పుడు ఏం చేయాలి, వాడు నా పేరు చెప్తే కష్టం కదా, ఇప్పుడు వాడిని ఇంకా కొడితే వాడు ఖచ్చితంగా నా పేరు చెప్తాడు అని అంబిక ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. విహారి ఏమో బాగా కొడుతూ ఉంటాడు. మిగతా వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. మరి ఆ రౌడీ అంబిక పేరు చెప్తాడా? ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.